ఏమండోయ్, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe. మీకు ఇవాళ అందమైన యూనిక్ శారీస్ చూపిస్తానండి. Diwali స్పెషల్ వ్లాగ్ అనుకోవచ్చు. ఫస్ట్ అయితే కంచి కాటన్ శారీ అనమాట, with blouse.
Ikat blouse pieces అండి. ఇక్కత్ సిల్క్ అనమాట. One metre nine hundred rupees. చాలా బాగుంది క్వాలిటీ. అంటే I don't know, ఈ ట్రెండ్ అనేది ఎవర్ గ్రీనే. ఇంకా ఇంట్రెస్ట్ ఉంది మాకు కావాలి అంటే కుట్టించుకోవచ్చు. స్టిల్ నేను చూస్తున్నానండి ఫంక్షన్స్లో చాలామంది ఈ ఇక్కత్ బ్లౌజెస్ మీదే ఏ శారీ అయినా కూడా మ్యాచ్ చేసి వేసేసుకుంటున్నారు. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి వేస్తాను, చూసేసేయండి. ఇదిగోండి royal blue, pink shades, and then ఇదిగో ఇదొక మెజెంటా, ఇదిగోండి my all time favourite black. ఈ బ్లూ బాగుంది ఈ కాంట్రాస్ట్ రావడం వల్ల. అండ్ then అందమైన green, and then sky blue, royal blue again. ఎక్కువ బ్లూస్ పింక్సే ఉన్నాయి. ఇది చాలా బాగుంది. ఇది ఎక్కువ ఉందండి ధాన్. కావాలంటే టూ మీటర్స్ తీసుకోవచ్చు. అండ్ then blue సూపర్గా ఉంది. So and then next comes the beautiful collection. ఇవన్నీ ప్లెయిన్ పట్టు శారీస్ అండి. సో ఇదిగోండి, మీరు ఈ శారీ తీసుకుని ఈ బ్లౌజ్ కనుక కుట్టించుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి కాంబో. ఇలా చాలా బ్రైట్గా ఉంది కదా. నేను ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బ్లౌజ్ పెట్టి చూపిస్తాను. ఇన్ కేస్ మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో రాధిక అండి సెల్లర్, ఆవిడ నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేసి వచ్చి కొనుక్కోవచ్చు. ఇదిగోండి ఈ పింక్కి ఈ బ్లూ ఇట్లా సెట్ చేసుకోవచ్చు. అండ్ then ఈ డార్క్ వక్కపొడి కలర్, సో దీనికి పింక్స్ ఇలా వేసుకోవచ్చు. అందమైన హాట్ పింక్కి ఇదిగోండి గ్రీన్, ఇలా ఇలా సెట్ చేసి వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ ప్యూర్ కంచిపట్టు శారీ అండి, థర్టీన్ థౌజండ్ అంట. చాలా ఎలిగెంట్గా బాగుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ మంచి బాటిల్ గ్రీన్, ఇది కూడా Kanchi silk sari, thirteen thousand అండి. మంచి పెద్ద బార్డర్ వచ్చింది, బాగుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే తన నంబర్ పెడతానండి. మీకు వీడియో కాల్లో బ్లౌజ్, పళ్ళు అవన్నీ ఆవిడ చూపిస్తారు, చూసేయండి. సరే, వీడియో కాల్ దాకా ఎందుకు, ఇప్పుడే చూపిస్తాను అంటున్నారు. అదిగోండి లోపల బ్లౌజ్ భలే ఉంది కలరు. అండ్ then అదిగోండి ఇది పళ్ళు పోర్షన్, సూపర్గా ఉంది. మంచి బ్రైట్ కాంబినేషన్ అండి, సూపర్గా ఉంది. ఇట్లా వర్టికల్ లైన్స్ అయితే మనం కూడా స్లిమ్గా కనిపిస్తాం. అడ్డగీత అయితే కొంచెం వైడ్గా కనిపిస్తాము. ఇలా వర్టికల్గా ఉంటే బాగుంటుంది. రా మ్యాంగో శారీస్ అండి. అబ్బో భలే ఉంది కదా. అది రా మ్యాంగో. ఇదేంటి?
Katan katan katan
Katan, katan Banaras katan. Oh okay okay sorry, ఆ కింద ఉన్నవి రా మ్యాంగో అంటండి. ఇది బనారస్ బెనారస్ కథాన్ అంట. క్రేజీ కలర్, చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేయరా? సూపర్గా ఉంది, బ్రైట్గా. ప్రైస్ అండి? Price
twelve last rate.
twelve thousand final price and fixed price అంటండి. చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది కలర్.
Very nice. Excellent hot cake ఒకటి రాబోతుందండి.
మీ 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 దాంట్లో ట్వంటీ ఫైవ్ ఇది.
అక్షరాల ఇరవై వేలు అంట.
ఎవరు మీ మీరు పోతారు కదా కంచి కందస్వామి.
ఎక్కడ? కందస్వామి. అవునా? ఓ my God!
Twenty five.
Oh! So బయట ఫేమస్ స్టోర్స్లో అయితే ట్వంటీ ఫైవ్ కే అంటండి. సో హోల్సేల్ ప్రైస్ ట్వంటీకి ఇచ్చేస్తానంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ ఎంత బాగుందో, మావు కలర్, లైట్ లావెండర్కి మంచి రాణి పింక్. అదిగోండి లోపల పళ్ళు పోర్షన్ బ్రైట్గా బాగుంది. అండ్ then blouse plain వచ్చినట్టుందండి. Yeah, plain blouse with border. చాలా బ్రైట్గా ఉంది శారీ, టూ గుడ్ ఉందండి. ఖచ్చితంగా కొనుక్కోవచ్చు, సూపర్గా ఉంది. ఇంట్లో మీకు ఏమైనా వెడ్డింగ్స్ ఉన్నాయి అంటే ఇన్ హౌస్ వెడ్డింగ్స్ ష్యూర్గా తీసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్న శారీ రా మ్యాంగో అండి. ఇందాక నుండి జపం చేస్తున్నాను రా మ్యాంగో రా మ్యాంగో అని. ఆరు వేల ఐదు వందలు అంటండి, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మంచి హ్యాండ్లూమ్ శారీ ఒకటి చూపిస్తుందండి. భలే ఉంది అసలు. చెక్స్కి గ్రే బార్డర్ వచ్చింది. లోపల చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఓకే ఓకే లోపల పళ్ళు లైన్స్ ఏమో ఇలా వర్టికల్ లైన్స్ అన్నమాట. పళ్ళు అంతా కూడా. బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఇలాగే వర్టికల్ లైన్స్కి మంచి డార్క్ బార్డర్ వచ్చింది. బాగుంది. శారీ అంతా ఏమో స్క్వేర్స్. బాగుంది, చాలా బాగుంది. కలర్స్ ఉన్నాయా? ఓకే, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, చూసేద్దాం. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైజింగేనండి, సిక్స్టీన్ హండ్రెడ్ అంట, పదహారు వందలు. అండ్ ఈ శారీ కూడా చాలా బ్రైట్గా ఉంది. అబ్బో, ఇది ఇంకా బ్రైట్గా ఉంది, అద్భుతంగా ఉంది. ఈ రెండు కేకలా ఉన్నాయి. నాకైతే ఇది నచ్చింది. సో హ్యాండ్లూమ్స్ కావాలి, కొంచెం యూనిక్గా కనిపించాలి, మాకు everyday వేసుకునే డిజైన్స్ బోర్ కొట్టేసినాయి అంటే షూర్గా ట్రై చేయాల్సిన పీసెస్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ స్టోర్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో పెడతాను. అండ్ రాధిక గారి నంబర్ కూడా పెడతానండి. కావాలి అనుకునే వాళ్ళు కాంటాక్ట్ చేసి కొనుక్కోవచ్చు. సైనిక్పురి జోన్లో ఉంది ఈ స్టోర్ అయితే.